హాయ్, హలో, నేను మీ తరణి. Welcome to Clicktv. ఎంతో మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడమే కాకుండా సమాజంలో ఒక కీలకమైన వైద్య వృత్తి వైపు నడిపిస్తూ, అందరి మన్ననలు పొందుతూ, అందరి అభిమానులను చూరగొంటూ తన 25 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఎంతో మంది విద్యార్థులకు ఒక మంచి భవిష్యత్తును అందించినటువంటి Sri Chaitanya Educational Institutions senior botany faculty అయినటువంటి డాక్టర్ ఎన్వి సత్యనారాయణ గారు అయితే మన ముందు ఉన్నారు. మరి తనని అడిగి ఈ మెడికల్ స్ట్రీమ్ కి సంబంధించి మరిన్ని వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, 10th class అయిన తర్వాత చాలా మంది విద్యార్థులు ఈ బైపీసీలో కోర్సు జాయిన్ అవ్వాలి అంటే ఎలాంటి అవకాశాలు ఉండాలి?
అంటే బేసికల్గా ఫస్ట్ మన 10th students అయిన తర్వాత కెరీర్ డెసిషన్ తీసుకోవాలి అంటే చాలా క్రూషియల్ పీరియడ్. అంటే ఎటువైపు వెళ్ళాలి, 10th నుంచి కనుక మెడికల్ స్ట్రీమ్ వెళ్ళాలా లేకపోతే ఇంకొక స్ట్రీమ్కి వెళ్ళాలా అనేటువంటి దాంట్లో ఎక్కువగా ఆలోచిస్తారు. దానికి ఏంటంటే అసలు స్టూడెంట్కి ముందు ఆ స్ట్రీమ్ యొక్క ఆ మెడికల్ స్ట్రీమ్లో వెళ్ళినట్లయితే ఆ స్ట్రీమ్లో మనకి ఎటువంటి కోర్సెస్ చదవచ్చు, ఎటువంటి ఆపర్చునిటీస్ ఉంటాయి, అలాగే ఆ కెరీర్ ఎలా ఉంటుంది అనేటువంటిది అతనికి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ స్టూడెంటు దాన్ని ఎన్నుకోవడానికి ఉపయోగపడుతుంది. సో దాని గురించి మనం అంటే ఇప్పుడు ఈ ప్రయత్నం ఏంటంటే అసలు ఎటువంటి కోర్సెస్ చేయొచ్చు, కోర్సు స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, దాంట్లో ఏమిటి, అలాగే వాటిలో ఏమైనా అపోహలు ఉన్నాయా, అటువంటివి చేయొచ్చు అన్నమాట దాంట్లో. సో బైపీసీ అంటే జనరల్గా మెడికల్ స్ట్రీమ్ తీసుకోవాలనగానే బైపీసీ కోర్స్ తీసుకుంటాం. సో బైపీసీ కోర్సులో ఏంటంటే ఇంటర్మీడియట్ తీసుకున్నట్లయితే బయాలజీ సబ్జెక్ట్ అంటే బాటనీ, జువాలజీ కలిపి బయాలజీ అంటారు, 2, physics, chemistry, ఈ 4 గ్రూప్స్ అంటాం, science groups. In addition 2 language papers ఉంటాయి, ఒకటి ఫస్ట్ లాంగ్వేజ్, సెకండ్ లాంగ్వేజ్ దాంట్లో. సో దీన్ని బైపీసీ కోర్స్ అంటాం. సో ఈ బైపీసీ కోర్స్ అనేది ఇంటర్మీడియట్ బోర్డు, అంటే బోర్డు అయితే స్టేట్ గవర్నమెంట్ అయితే మనకి బోర్డు అంటాం, లేదు సిబిఎస్ఈ బోర్డు కూడా చేయొచ్చు. అంటే సిబిఎస్ఈ బోర్డు వాళ్ళ ఎగ్జామ్ ఉన్న 11, 12th అంటాం, సేమ్ బోత్ are. ఈ రెండు కూడా ఎలిజిబిలిటీ అనేది ఈ మెడికల్ స్ట్రీమ్లోకి ఉపయోగపడతాయి దాంట్లోకి బైపీసీ కోర్సు. సో ఈ బైపీసీ కోర్సులో కనుక తీసుకుంటే మనం ఏమేం కోర్సులు చేయగలము అంటే అయిపోయిన తర్వాత బైపీసీ తీసుకుంటే చాలా కోర్సులు ఉన్నాయి. అంటే అపోహ ఏంటంటే జనరల్గా ఏమనుకుంటారంటే బైపీసీ అనగానే కొంచెం ఒక్క ఎంబీబీఎస్ తప్పితే మిగతా కోర్సుల గురించి చాలామందికి అవగాహన లేదు అసలు. అంటే ఎక్కువగా ఫోకస్ చేసేది అందరం కూడా ఎంబీబీఎస్ఏ ఫోకస్ చేస్తారు, డాక్టర్ యొక్క మెడిసిన్ అనేటువంటిదే ఫోకస్ చేస్తారు కాబట్టి. సో ఎనీవే ఎంబీబీఎస్ అనేది డెఫినెట్గా first priority most of the students, ఎక్కువ మంది విద్యార్థులు ఆప్ట్ చేసేది కూడా ఎంబీబీఎస్ కాబట్టి ఎంబీబీఎస్ కోర్స్. దాంతోపాటు తర్వాత బీడిఎస్ అండి, డెంటల్ సైన్సెస్.
సో ఈ డెంటల్ సైన్సెస్ అనేది కూడా ఏంటంటే ఇప్పుడు ఇండియాలో చాలా రీసెంట్గా బాగా ఎక్కువ డిమాండ్ కలిగింది. ఎందుకంటే మనకున్నటువంటి డెంటల్ ప్రాబ్లమ్స్ ఒక పాస్ట్ 30 ఇయర్స్ బ్యాక్ చూసిన దానికి ఇప్పుడున్నటువంటి దానికి, అంటే మన లైఫ్ స్టైల్, ఈ ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, అదర్ వాటి వలన ఈ డెంటల్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ వస్తాయి. సో దీంతో పాటు కాస్మెటిక్, అంటే డెంటల్లో సెకండ్ ఆస్పెక్ట్ ఏంటంటే కాస్మెటిక్ అపీరెన్స్. సో ఆ డెంటల్ కాస్మెటిక్ కూడా ఇవాళ చాలా ఎక్కువ కేర్ తీసుకుంటున్నాం. సో ఈ రెండిటి వల్ల కూడా ఇది ఒక మంచి కోర్సు డిమాండ్ చేయటం. అంటే ఇండియాలోనే కాకుండా ఇప్పుడు బీడిఎస్ అనగానే జనరల్గా కొంచెం ఇన్ఫీరియర్గా, అంటే డాక్టరు బీడిఎస్ అని, బట్ అమెరికాలో కనుక తీసుకున్నట్లయితే the opportunity equivalent to the normal doctor, MBBS doctor. So అక్కడ అవకాశాలు ఫినాన్షియల్గా కానివ్వండి, లేదంటే ఈవెన్ కెరీర్ పరంగా కానివ్వండి, ఇంకా చాలా బాగుంటుంది అమెరికాలో కనుక చూస్తే. అది బీడిఎస్. ఇవి కాకుండా అంటే ఆల్టర్నేట్ ఆయుష్ అనేటువంటి ఇండియన్ గవర్నమెంట్ ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా ఉన్నటువంటి మెడికల్ కోర్సెస్ కూడా ఉన్నాయండి. అవేంటంటే బిఏఎంఎస్ అంటే ఆయుర్వేదిక్ మెడికల్ సైన్స్ అనేది, అలాగే బిహెచ్ఎంఎస్ హోమియో అనేది. అంటే ఈ రెండు కూడా ఇండియాలో రికగ్నైజ్డ్. ఇవి కూడా డాక్టరే, గవర్నమెంట్ అనేటువంటిది వాళ్ళని కూడా డాక్టర్స్గా రికగ్నైజ్ చేస్తుంది. గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈవెన్ ప్రైవేట్ ప్రాక్టీస్ కూడా బాగానే ఉందండి. దాంట్లో బిఏఎంఎస్ కానీ బిహెచ్ఎంఎస్ కానీ రెండు తీసుకోవచ్చండి. Next comes to veterinary science. అంటే ఈ వెటర్నరీ సైన్స్ అనేది bachelor of veterinary science BVSc course తీసుకున్నట్లయితే డైరెక్ట్గా గవర్నమెంట్ జాబ్స్ అనేది చాలా పొటెన్షియల్, because seats తక్కువగా ఉంటాయి. వెటర్నరీ సైన్స్లో ఉన్నటువంటి కాలేజెస్ తక్కువ, మనకి సీట్స్ తక్కువ కాబట్టి గవర్నమెంట్ జాబ్స్ అనేది చాలా ఎక్కువ పొటెన్షియల్. ఇది కాకుండా వెటర్నరీ సైన్స్లో ఇప్పుడు ఈ ప్రైవేట్గా ప్రాక్టీస్ అనేటువంటిది చాలా పెరిగింది. ఎందుకంటే పెట్ యానిమల్స్ని ఈవెన్ ఇండియాలో కూడా మనకి లాస్ట్ 20 ఇయర్స్ నుంచి చూసినట్లయితే పెట్ యానిమల్స్ అనేది బాగా పెరిగింది. సో దీనిలో ఈ పెట్ యానిమల్స్కి clinics, veterinary clinics, practices very good practice, దానివల్ల చేయొచ్చు. ఇది కాకుండా కూడా ఈ వెటర్నరీ యాన్సిలరీ ఇండస్ట్రీస్ ఉన్నాయి. అంటే వెటర్నరీ మెడిసిన్స్ సేమ్ లాగానే హ్యూమన్ బీయింగ్స్ లాగానే దానికి పెద్ద ఇండస్ట్రీ, ఫార్మా ఇండస్ట్రీ దానికి ఉంది. సో దానికి వెటర్నరీ సైన్స్. లేదు ఈ వెటర్నరీ సైన్స్ ఇంకా చేయాలి అంటే అబ్రాడ్ ఆస్ట్రేలియా ఒకటి, అమెరికా రెండు కూడా చాలా బ్రైట్ బ్రైట్ ఫ్యూచర్. కాకపోతే క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ క్యాట్ రాస్తారు వాళ్ళు, క్లాట్ అనేటువంటిది రాస్తారు యూఎస్ఏలో కనుక అయితే. సో అక్కడ కూడా ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ. అది వెటర్నరీ సైన్స్.
అంటే చాలా మందికి బైపీసీకి సంబంధించి చాలా అపోహలు ఉన్నాయి, దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు బైపీసీ తీసుకోగా అంటే పేరెంట్ డిసైడ్ చేయకూడదండి. ఇప్పుడు జనరల్గా పేరెంట్ ఏం థింక్ చేస్తారంటే మార్క్స్ చూస్తారు. 10th క్లాస్లో వీడికి maths ఎన్ని వచ్చినాయి, సైన్స్ ఎన్ని వచ్చినాయి చూస్తారు. That is actually wrong.
అంటే దానికి సంబంధం ఉండదు. సెకండ్ ఆస్పెక్ట్ అంటే స్టూడెంట్ కూడా ఎలా థింక్ చేస్తారంటే maths నాకు సరిగ్గా చేయలేకపోతున్నాను కాబట్టి బైపీసీకి వెళ్ళడం కూడా తప్పే దాంట్లో, అది రాంగ్ అసలు. So first of all student must have the passion, అంటే ఒక డెసిషన్ తీసుకోవటానికి ఒక ప్యాషన్ ఉండాలి తనకి. సో బైపీసీ చేయాలి అనేటువంటి ఆ గోలు, ఆ డిటర్మినేషన్ ఉన్నట్లయితేనే చేరాలి. సో maths రాకపోవటం వల్ల బైపీ తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు యాక్చువల్గా. రెండు, maths ఇక్కడ కూడా దాదాపుగా physics ఉంటుంది, ఈవెన్ సబ్జెక్ట్ ఉంటుంది. సో అదేం పెద్ద ప్రాబ్లం కాదు, అది ఒకటి. ఇంకొక అపోహ ఏంటంటే ఎక్కువ మంది పేరెంట్స్లో ఉండే అపోహ ఏంటంటే బైపీసీ అనగానే రెండు ఉంటాయి. ఫస్ట్ది ఏంటంటే సీట్స్, అంటే నంబర్ ఆఫ్ సీట్స్ తక్కువ కాబట్టి సీట్ వచ్చి, అంటే జనరల్గా వాళ్ళు థింక్ చేసేది ఎంబీబీఎస్ గురించే థింక్ చేస్తారు ఎవరైనా సరే. సో మెడికల్ సీట్స్ తక్కువ కాబట్టి ఆ మెడికల్ సీట్స్ అనేటువంటివి రావటం కష్టం కాబట్టి బైపీసీ చేర్చడం అంత ఇబ్బంది ఏమో అనేటువంటిది పేరెంట్ ఫీలింగ్ ఒకటి, ఫస్ట్ ఆస్పెక్ట్. దానికి ఏంటంటే లాస్ట్ 10 ఇయర్స్లో చూసినట్లయితే ఇండియాలో ఎనార్మస్గా పెరిగింది, మెడికల్ కాలేజెస్ని ఎనార్మస్గా పెంచారు. ప్లస్ ఈ 2020 కోవిడ్ వచ్చిన తర్వాత కూడా ఈ ఫోకస్ అనేది all countries, not only India, ఇప్పుడు అంతా కూడా ఈ డాక్టర్స్ యొక్క ఇంపార్టెన్సు లైఫ్ దీని మీద కాలేజెస్ మాత్రం చాలా పెంచుతున్నారు. కాబట్టి సీట్స్ రావు అనేటువంటిది ఇబ్బంది లేదు, దాని గురించి అపోహ పెట్టుకోకర్లేదు. సెకండ్ ఏంటంటే లెంగ్ది సెటిల్మెంట్ అవ్వటానికి చాలా లెంగ్త్ అనేటువంటిది ఎక్కువ అపోహ ఉంది పేరెంట్స్లో. ఎందుకంటే ఇప్పుడు ఎంబీబీఎస్ కోర్స్ తీసుకున్నట్లయితే 4.5 years plus 1 year, అంటే డ్యూరేషన్ 5.5 సంవత్సరాలు. దాంట్లో అయిపోయిన తర్వాత మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలి, ఎండి కానీ ఎంఎస్ కోర్సెస్, అదొక 3 ఇయర్స్ చేయాలి. ఇప్పుడు ఇంకా సైన్స్ అడ్వాన్స్మెంట్లో ఏం చేస్తున్నామంటే ఇప్పుడు డాక్టర్ ఆఫ్ మెడిసిన్ డిఎం కానీ ఎంసీహెచ్ కానీ చేయాలంటే సూపర్ స్పెషాలిటీ అంటారు కామన్ లాంగ్వేజ్లో, సూపర్ స్పెషాలిటీ, అది 3 ఇయర్స్. సో ఈ స్పాన్ చూసుకున్నట్లయితే వాళ్ళు ఏమనుకుంటున్నారు, 6 + 3 + 3 అంటే 12 ఇయర్స్ పడుతుంది అనుకుంటున్నారు. అంటే they will compare with engineering. జనరల్గా వాళ్ళు ఏం కంపేర్ చేస్తున్నారు, ఇంజనీరింగ్ 4 ఇయర్సే కదా, 4 ఇయర్స్ అయిపోయిన వెంటనే జాబ్ వస్తుంది అనుకుంటున్నారు. ఇదేమో 12 ఇయర్స్ చదవాలనుకుంటున్నారు. కానీ యాక్చువల్గా ఇది మిత్ అండి ఇది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎంబీబీఎస్ కోర్సు 4.5 సంవత్సరాలే ఫీజు కడతారు. 4.5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 1 ఇయర్ అనేది ఇంటర్న్షిప్ అంటారు, ఐడియా ఉన్న హౌస్ సర్జెన్సీ అంటాం మనం జనరల్గా. ఆ 1 year government will pay the stipend. ఇవాళ రోజున 28,000 రూపాయలు పే చేస్తాను. అంటే is not a student, is earning. That is even post graduation if you get a seat, post గ్రాడ్యుయేషన్లో కూడా government is giving the stipend. ఇవాళ ఉన్నటువంటిది ఏపీ గవర్నమెంట్ కనుక తీసుకుంటే ఇవాళ 58,000 ఇస్తుంది per month they are giving. So you are not a student actually, you are doing job.
అంటే at a time skill development అంటాం, అంటే స్కిల్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ అంటాం. By earning money you are getting the skills. అలాగే సూపర్ స్పెషాలిటీ డిఎం కోర్స్ చేశారనుకోండి, 90,000 ఉంది వాళ్ళ స్టైఫండ్. కాబట్టి ఈ సెటిల్మెంట్ అవ్వటం అనేది లేటు అనేది చాలా రాంగ్, అది మిత్ అండి, అలా తీసుకోకూడదు.
ఈ స్కూల్ లెవెల్లో ఈ నీట్ ఎగ్జామ్కి కోచింగ్ అనేది కావాలా సార్?
అది అక్కర్లేదండి. అంటే కోచింగ్ అంటే ఎక్కువగా స్టార్ట్ చేసిన చాలా ఇన్స్టిట్యూట్స్ ఏం చేసినాయి అంటే 8th నుంచే మనకి ఆ నీట్కి కోచింగ్ ఇస్తున్నాము, 8th 9th 10th అనేటువంటి ఉన్నది. కానీ అపోహ ఏంటంటే అది లేకపోతే చదవలేరు బైపీసీ అనేది రాంగ్ అండి. Because ఇక్కడ మనం ఇంటర్మీడియట్లో ఏం చేస్తామంటే ఈచ్ అండ్ ఎవ్రీ అంటే బేస్ నుంచి గ్రాస్ రూట్లో నుంచి చెబుతాం సబ్జెక్ట్ అంతా. కాబట్టి ఈవెన్ 8th 9th 10thలో coaching లేకపోయినా ఏమీ ఇబ్బంది ఉండదు, ఖచ్చితంగా వాళ్ళు సీటు కొడతారు.
సార్, అంతేకాకుండా మరి ఈఏపీ సెట్కి అలాగే నీట్కి ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటారు సార్?
ఇప్పుడు మనకి 2017 ముందు ఇండియాలో కామన్గా నీట్ ఎగ్జామ్ లేదు అసలు యాక్చువల్గా. కాబట్టి అప్పుడు ఏం జరిగేది, ఎంబీబీఎస్ సీట్స్ కానీ ఏజీబీఎస్సీ కానీ వెటర్నరీ కానీ ఇవన్నీ కూడా ఏ స్టేట్ గవర్నమెంట్ ఆ స్టేట్ గవర్నమెంట్ ఒక ఎగ్జామ్ నిర్వహించేది. సో దాన్ని మనం అంతకుముందు 2013 ఎంసెట్ అనేవాళ్ళం. దాన్ని 2017లో నీట్ తీసుకొచ్చిన తర్వాత ఏం చేశారంటే ఎంబీబీఎస్ అండ్ బీడీఎస్ ఈ రెండిటి అడ్మిషన్స్ ఓన్లీ నీట్ బేస్ మీదే ఒకే ఎగ్జామ్ చేశారు, common entrance all the states దానికి. అప్పుడు ఏం చేశారు వీళ్ళు, ఈ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు రిమైనింగ్ కోర్సెస్ ఉన్నాయి మనకి, అంటే ఇప్పుడు బీవీఎస్సీ కానీ ఏజీబీఎస్సీ కానీ హార్టికల్చర్ ఫార్మసీ వీటన్నిటికీ కలిపి వీటి సెలక్షన్ కోసం ఏం చేశారంటే ఈఏపీ సెట్ అనేటువంటిది ఫ్రేమ్ చేశారు. అంటే engineering, agriculture, pharmacy common entrance test అనేటువంటిది మన ఏపీ గవర్నమెంట్, అలాగే తెలంగాణ తెలుగు రాష్ట్రంలో వాళ్ళది వాళ్ళ ఈఏపీ సెట్ వాళ్ళు తయారు చేసుకుంటారు. సో అది fundamental. So MBBS and BDSc admission కావాలి అంటేనేమో స్టూడెంట్ నీట్ రాయాలి. ఈ రిమైనింగ్ కోర్సెస్లో కనుక మనం జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే ఈఏపీ.
అసలు నీట్ ఎగ్జామ్ అంటే ఏంటి సార్? అసలు నీట్ ఎగ్జామ్ అనేది అదే నీట్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
అసలు నీట్ మొట్టమొదటిసారిగా 2013 మే 5 స్టార్ట్ అయిందండి. అంతకుముందు మనకి ఎలా ఉండేదంటే ఏఐపిఎంటీ అని ఉండేది, all India pre medical test అని సిబిఎస్ఈ బోర్డు వాళ్ళు కండక్ట్ చేసేవారు. వాళ్ళు ఏం చేసేవారంటే కొన్ని కాలేజెస్కి, కొన్ని గవర్నమెంట్ కాలేజెస్కి మాత్రమే చేసేవారు అది. సో ఫస్ట్ టైం అప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇన్ని ఎగ్జామ్స్ రాయాలి, ఎందుకంటే చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఎయిమ్స్ ఉన్నది సెపరేట్ ఎగ్జాము, జిప్మర్ ఉండేది సెపరేట్ ఎగ్జాము, సిఎంసి వెల్లూరు ఉండేది సెపరేట్ ఎగ్జాము, దాంట్లో వారణాసి బిహెచ్ఈ ఉండేది సెపరేట్ ఎగ్జామ్. సో ఇన్ని రకాల అడ్మిషన్స్ రాయాలి ఎగ్జామ్ అంటే స్టూడెంట్ చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఒకే స్టూడెంటు ఇన్ని రకాల. అందుకే ఏం చేసింది గవర్నమెంట్ 2013లో నీట్ అనేటువంటి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ తీసుకొచ్చింది. కానీ చాలా స్టేట్స్ అబ్జెక్ట్ చేసింది.
ఇలా రాయము మేము, మా స్టేట్ మేమే పెట్టుకుంటాం అనేది. సో అది అప్పుడు అవ్వలేదు. 2017లో అది లాంచ్ చేశారు. అంటే ఆల్ ఇండియాలో ఒకే common entrance test including AIIMS, JIPMER, any government colleges, private colleges, deemed universities. So all the 3 sectors MBBS, BDS అనేటువంటిది ఓన్లీ నీట్ ద్వారానే జరుగుతుంది. అది నీట్.
నీట్కి సంబంధించి మరి నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ ఎన్ని ఉంటాయి సార్?
నీట్కి నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ లేవు. అది చాలా advantage student. No restriction, he can write n number of times.
Okay, మరి నీట్ ఎగ్జామ్ని ఎవరు కండక్ట్ చేస్తారు? ఆ ఎగ్జామ్ విధానం ఎలా ఉంటుంది?
నీట్ ఎగ్జామ్ని కండక్ట్ చేసి NTA, National Testing Agency, New Delhi వాళ్ళు కండక్ట్ చేస్తారు ఎగ్జామ్ని కండక్ట్ చేసేది దాంట్లో. సో నీట్ డ్యూరేషన్ ఏంటంటే 2020 వరకు 3 అవర్స్ ఉండేది. బిఫోర్ కోవిడ్ వచ్చినంత వరకు 3 అవర్సే ఉండేటువంటిది. అఫ్ కోర్స్ సబ్జెక్టివ్ టైప్ ఎంసీక్యూసే ఉంటుంది. 4 సబ్జెక్ట్స్ ఉండేవి మనకి. అంటే 3 బయాలజీలో 2 తీసుకుంటాం, బయాలజీ, physics, chemistry కలిపి దాంట్లో. So 45 45 45 questions, botany 45, zoology 45, physics 45, chemistry 45 questions ఉండేవి దాంట్లో. సో 3 అవర్స్ డ్యూరేషన్. కానీ ఈ 2020 తర్వాత ఈ కోవిడ్ తర్వాత ఏమైందంటే ఈ స్టూడెంట్స్ కాలేజెస్ లేకపోవటం, ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఏం చేశారంటే చిన్న మార్పులు చేశారు దాంట్లో. ఒకటి, వాళ్ళు డ్యూరేషన్ 20 మినిట్స్ ఇంక్రీజ్ చేశారు, 3 hour 20 minutes. Second, choice include చేశారు. అంటే అంతకుముందు చాయిస్ ఉండేది కాదు. ఈ 2020 తర్వాత చాయిస్ పెట్టారు. అంటే పార్ట్ ఏ, పార్ట్ బి పెట్టారు. సో పార్ట్ ఏలో ఉన్నటువంటి first 35 questions no choice. Part below 15 questions ఇస్తారు, 10 క్వశ్చన్స్ రాస్తే సరిపోతుంది.
సార్, మరి నీట్ ఎగ్జామ్ ఏ ఏ లాంగ్వేజెస్లో ఉంటుంది? అంతేకాకుండా దాని ఎలిజిబిలిటీ ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడు నీట్ ఎగ్జామ్ని దాదాపుగా మనకి 14 లాంగ్వేజ్లో కండక్ట్ చేస్తున్నారండి. ఎనీవే ఇంగ్లీష్ is common దాంట్లో, అది కాకుండా 13 లాంగ్వేజ్లో చేస్తున్నారు. ఎందుకంటే మరి ప్రతి రాష్ట్రంలోనూ మీడియం వాళ్ళ ఇన్స్ట్రక్షన్ చదువుకునే ఉంటుంది కాబట్టి ఇది ఇంట్రడ్యూస్ చేశారు. సో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మనకి తెలుగు మరియు ఉర్దూ ఈ రెండు కూడా ఉన్నాయండి. అది ఎలిజిబిలిటీ తీసుకుంటే +1 +2 ఈక్వలెంట్ అంటాం. అంటే ఇంటర్మీడియట్ కానివ్వండి, +1 +2 కానివ్వండి, with biology, physics and chemistry subjects చదివినటువంటి +1 +2 అనేది ఎలిజిబిలిటీ నీట్ అండి దాంట్లో.
అంతేకాకుండా సార్, మరి overseas citizen of India students మరి ఇది రాయొచ్చు అంటారా?
ఓసీఐ స్టూడెంట్స్ రాయొచ్చండి. సో నీట్ రాయొచ్చు వాళ్ళు, they can join in our college, మన మెడికల్ కాలేజ్లో జాయిన్ అవ్వచ్చు. అంటే దీనిలో మనకి ఓసీఐలో 2 రకాల కేటగిరీలు ఉంటాయండి.
ఒకటి కంప్లీట్గా అక్కడే ఇండియాలో, అమెరికాలో ఉండి అక్కడే చదువుకుని వచ్చి ఎగ్జామ్ రాసి ఇక్కడ చెయ్యాలి ఎంబీబీఎస్ అంటే వాళ్ళని ఎన్ఆర్ఐ కోటా అంటారు, నాన్ రెసిడెంట్ ఇండియన్ కోటా అంటారు. వాళ్ళకి ఫీజు ఎక్కువగా ఉంటుంది దాంట్లో. అలా కాకుండా ఒక 5th వరకు 6th వరకు అక్కడ ఉండి వచ్చేసి ఇక్కడ మన 8th నుంచో 9th నుంచి మన తెలుగు రాష్ట్రంలో మనకి ఇక్కడ ఉండి ఓసీఏ స్టూడెంట్గా చదువుకుని ఇంటర్మీడియట్ చదువుకున్నట్లయితే వాళ్ళు ఇక్కడ మామూలుగా మన స్టూడెంట్స్తో పాటే రాసుకోవచ్చు, మన స్టూడెంట్తో జాయిన్ అవ్వచ్చు ఓసీఏ స్టూడెంట్స్.
వాళ్ళకి పర్టికులర్గా ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందంటారా సార్?
ఖచ్చితంగా ఇది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ఈ మెడిసిన్ అడ్మిషన్ రావాలి, నీట్ ఎగ్జామినేషన్కి అపియర్ అవ్వాలి అంటే మీరు అడ్మిషన్ అయ్యే సంవత్సరం లేదా ఎగ్జామ్ జరిగేటువంటి సంవత్సరం తీసుకున్నట్లయితే ఆ సంవత్సరం డిసెంబర్ 31 నాటికి ఆ విద్యార్థి 17 ఇయర్స్ నిండి ఉండాలి. 17 ఇయర్స్ నిండకపోతే ఎలిజిబిలిటీ ఉండదు, అసలు ఎగ్జామ్ రాయలేరు. ఇది మ్యాండేటరీ దాంట్లో.
మరి నీట్ ఎగ్జామ్కి సంబంధించి సెంటర్స్ ఇండియాలో ఎలా ఉంటాయి, అవుట్ సైడ్ ఇండియాలో ఎలా?
మనకి ఇండియాలో దాదాపుగా 557 సెంటర్లు ఉన్నాయండి ఇండియాలో. బయట 14 కంట్రీస్లో ఉన్నాయండి. సో అక్కడైనా రాయొచ్చు, ఇండియాలో ఉన్నటువంటి 557 సెంటర్స్ చూస్ చేసుకోవచ్చు.
మరి దీని ఈ నీట్కి ఎగ్జామ్కి సంబంధించి ప్యాటర్న్ అవనివ్వండి, డ్యూరేషన్, ఈ cut off marks, negative marks ఇవన్నీ ఎలా ఉంటాయి సార్?
ఇప్పుడు మనకి నీట్ ఎగ్జామినేషన్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అన్నాం, 3 hours 20 minutes right now అండి ప్రస్తుతానికి అని చెప్పాను. అంటే రేపు మారుతుంది అనుకుంటున్నాం, ఎందుకంటే మొన్న ఐఐటి జేఈ మార్చారు ఈ సంవత్సరం. వాళ్ళు ఈ 20 మినిట్స్ అనేది తీసేయటానికి అవకాశం ఎక్కువ ఉంది. మొన్న కమిటీ వేశారు, ప్రొఫెసర్ రాధాకృష్ణన్ కమిటీ వాళ్ళ రికమెండేషన్స్లో. సో 3 అవర్సే చేస్తారు మళ్ళీ duration. But subjects same, botany, zoology, physics, chemistry సేమే ఉంటాయి. 45 క్వశ్చన్స్ ఈచ్ ఉంటుంది. సో టోటల్ 180 క్వశ్చన్స్ ఉంటాయండి. 3 అవర్స్లో 180 క్వశ్చన్స్ చేయాలి. Each correct question carries 4 marks, అంటే 720 మార్కులకి ఎగ్జామ్ జరుగుతుంది దాంట్లో. కానీ దీనిలో మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంది, -1 అంటాం. అంటే -1 అంటే రాంగ్ ఆన్సర్ వచ్చిన దానికి ఒక మార్కుని తీసివేస్తారు. ఈ నెగిటివ్ సిస్టమ్ ఉంది దీంట్లో. సో దీని ప్రకారంగా వాళ్ళు ఆల్ ఇండియా ర్యాంక్ ఇస్తారు మనకి. ఈ ఎన్టీఏ వాళ్ళు ఆల్ ఇండియా ర్యాంక్ అనౌన్స్ చేస్తారు దాంట్లో ప్యాటర్న్.
ఓకే సార్, మరి వెటర్నరీ డాక్టర్ అంటారు కదా, అది ఏ విభాగంలోకి వస్తుంది?
సో వెటర్నరీ సైన్స్ చేయాలి అంటే మనం ఈఏపీ సెట్ రాయాలండి. కానీ ఇది మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కనుక అయితే తెలుగు రాష్ట్రాల్లో కనుక చేయాలి అనుకుంటే మన కాలేజీల్లో మనకి ఈఏపీ సెట్ కండక్ట్ చేసి ఈఏపీ సెట్ ద్వారా ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆంధ్రప్రదేశ్ ఆచార్య ఎన్జీ రంగా ఉంది మనకి అగ్రికల్చర్ యూనివర్సిటీ, వాళ్ళు అడ్మిషన్స్ చేస్తారు ఈఏపీ సెట్ ద్వారా. ఇది కాకుండా ఒక విద్యార్థి ఇతర రాష్ట్రాల్లో కూడా వెటర్నరీ సైన్స్ చేయాలి అంటే వెటర్నరీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అని ఒకటి ఉంది, వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఇదివరకు ఎగ్జామ్ పెట్టారు, ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, నీట్ మీదే అడ్మిషన్ ఇస్తున్నారు.
సో ఇప్పుడు బయట రాష్ట్రాల్లో వెటర్నరీ సైన్స్ చేయాలన్నా సో నీట్ ఎగ్జామ్ ర్యాంక్ను ఆధారంగా చేసుకునే అడ్మిషన్ పొందొచ్చు వెటర్నరీ సైన్స్.
సార్, మరి ఎంబీబీఎస్ అనేది ఇండియాలో టోటల్ ఎన్ని సీట్స్ ఉన్నాయి? అంటే గవర్నమెంట్ అవనివ్వండి, ప్రైవేట్ సెక్టర్లో.
ఇండియా మొత్తం తీసుకుంటే లాస్ట్ 10 సంవత్సరాల్లో ఎనార్మస్గా పెరిగిందండి చాలా. దాదాపుగా 1,15,000 సీట్లు ఉన్నాయండి. 1,15,000 సీట్స్ ఉన్నాయి. సో వీటిల్లో 55,000 గవర్నమెంట్ సీట్స్, 60,000 ఏమో ప్రైవేట్. అంటే ప్రైవేట్లో మనకి ప్రైవేట్ కాలేజెస్తో పాటు డీమ్డ్ యూనివర్సిటీస్ కూడా కలిపి 60,000, అంటే 1,15,000 సీట్లు ఉన్నాయండి.
మరి ఆల్ ఇండియా కోటాకి సంబంధించి ఈ నేషనల్ కోటా అవనివ్వండి, రిజర్వేషన్ కోటా ఎలా ఉంటుందండి?
ఇప్పుడు మనకి 2017 ముందు మన ఆంధ్రప్రదేశ్కి ఆల్ ఇండియా కోటా ఎలిజిబిలిటీ లేదు. ఎందుకంటే మన నేషనల్ పూల్లో లేము. 2017 నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు స్టేట్లు కూడా నేషనల్ పూల్లో జాయిన్ అయ్యాయి. Now we are eligible to join national pool quota. So national pool quota ఏంటంటే ఈ ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో 15% ఆఫ్ the సీట్స్ని పూల్లో పెట్టారు. సో అవి దాదాపుగా మనకి 8,300 సీట్లు వస్తాయండి. సో ఈ 8,300 సీట్లు అనేటువంటిది ఇండియాలో వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్. సో ఇప్పుడు మన తెలుగు రాష్ట్రం ఉంది అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన సీట్లే కాకుండా మన విద్యార్థులందరూ కూడా ఈ 8,200 సీట్లకి కూడా ఎలిజిబుల్ వాళ్ళు దాంట్లో. సో ఈ ఆల్ ఇండియా రిజర్వేషన్ కోటా కనుక చూసినట్లయితే దాంట్లో మీకు ఓబీసీ 27% ఉంటుంది, ఎస్సీ 15% ఉంటుంది, ఎస్టీ 7.5% ఉంటుంది, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ EWS 10% ఉంటుంది, ఫిజికల్లీ వీక్ అంటే డెబిలిటీ క్యాండిడేట్స్ వాళ్ళకి 5% ఉంటుంది రిజర్వేషన్. స్పోర్ట్స్కి లేదండి, ఆల్ ఇండియా కోటాలో స్పోర్ట్స్ కోటాకి రిజర్వేషన్ లేదు.
సార్, ఆల్ ఓవర్ ఇండియా చూసుకున్నట్లయితే బెస్ట్ మెడికల్ కాలేజెస్ ఎన్ని ఉంటాయి అనుకుంటున్నారు?
బెస్ట్ టాప్ దాదాపు 20 to 25 colleges ఉంటాయండి. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఒక 20 ఏళ్ల క్రితం అనేది స్టూడెంట్ లేదా ఎలా ఉండేదంటే పేరెంట్ కానీ ఎక్కడో అక్కడ మెడికల్ సీట్ చాలు, ఎంబీబీఎస్ అంటే బాగుంటుంది, ఎంబీబీఎస్ అయినా సరిపోతుంది అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు మారుతున్నటువంటి ఈ సైన్స్ డెవలప్మెంట్స్ వీటన్నిటి వల్ల ఏంటంటే బెస్ట్ కాలేజీలో చదవటం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఇవాళ దాంట్లో. సో దానికి మనకి ఇండియాలో అవైలబుల్గా ఉన్నటువంటి బెస్ట్ కాలేజెస్ ఏవి అని తీసుకున్నట్లయితే ఫస్ట్ మోస్ట్ ప్రీమియర్ అనేది AIIMS, All India Institute of Medical Science. Actually ఢిల్లీలో హెడ్ క్వార్టర్స్, అంటే మెయిన్ కాలేజీ ఢిల్లీలో ఉంటుంది. దాంట్లో మనకి 20 కాలేజెస్ ఆల్రెడీ రన్ అవుతాయి అండి. బ్రాంచెస్ 19 ఉన్నాయి, అది కాకుండా అంటే 20 రన్ అవుతాయి. ఇంకా 4 కాలేజ్ శాంక్షన్ అయ్యి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి వస్తాయి. 2025కి ఇంకొక 4, అంటే 24 కాలేజీలు ఎయిమ్స్ వస్తాయి మనకి. సో ఈ ఎయిమ్స్లో దాదాపుగా ఇప్పుడు రైట్ now అయితే 2050 సీట్స్ ఉన్నాయండి టోటల్. ప్లస్ దీనిలో అడ్వాంటేజ్ ఏంటంటే దీనిలో ఈ 2000 సీట్లకి all India all the citizens are eligible. దీనికి ఇంకా స్టేట్ కోటా అంటూ ఏమి ఉండదు. సో మనకి అడ్వాంటేజ్. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరూ 2000 కూడా అడిషనల్ యాడ్ అయినట్టు. ఇందాక నేషనల్ పూల్లో 8000 ఎలా అన్నామో ఈ ఎయిమ్స్ కూడా 2000 యాడ్ అయినట్టు ఎయిమ్స్ దాని గురించి. అంటే దానిలో బెస్ట్ న్యూఢిల్లీ తీసుకుంటారు. మనకి మన రాష్ట్రంలో కూడా తీస్తే మంగళగిరిలో ఉంది, మీకు ఐడియా ఉండి ఉంటుంది. అలాగే బీబీ నగరు పక్కన తెలంగాణలో తెలుగు రాష్ట్రంలో అయితే బీబీ నగర్ ఉంది. అలా branches. So next second rank goes to JIPMER, Jawaharlal Nehru Institute of Post Graduate Medical Research అని పాండిచ్చేరిలో ఉందండి అది. దాంట్లో ఆ పాండిచ్చేరిలో ఉన్న కాలేజీ 2 కాలేజీలు ఉన్నాయి వాళ్ళకి. బ్రాంచ్ కరైకల్ అని అదే స్టేట్లో పాండిచ్చేరిలోనే ఇంకో చోట ఉంది. సో మొత్తం 250 సీట్లు ఉన్నాయి. ఇది సెకండ్ బాగా. నెక్స్ట్ వచ్చేసరికి CMC Vellore, Christian Medical College అని రాయ్ వెల్లూరు అంటాం, లేకపోతే వెల్లూరు అంటాం. మనకు దాదాపు తిరుపతి దగ్గర, తమిళనాడు యాక్చువల్లీ ఇది తిరుపతి దగ్గరలో ఉంటుంది. కానీ ఇది మైనారిటీ ఇన్స్టిట్యూట్. సో మైనారిటీలో నాన్ మైనారిటీ సీట్స్ ఉంటాయి మనకి. దాదాపుగా నియర్లీ 35 సీట్స్ ఎన్నో నాన్ మైనారిటీ ఉన్నాయి. So non minorities can join, but most prestigious కాబట్టి చాలామంది స్టూడెంట్స్ ట్రై చేస్తారు సిఎంసిలో అడ్మిషన్ కోసం అనేటువంటిది. దాంట్లో ఇది ఒక కాలేజీ. సో నెక్స్ట్ వచ్చేసరికి ఢిల్లీలో ఉన్న కాలేజెస్ అండి. Maulana Azad Medical College, government college. దాంట్లో అది ఆల్మోస్ట్ ఢిల్లీ ఎయిమ్స్కి ఎంత ప్రయారిటీ ఇస్తారో దానికి అంత ఇస్తారు. అలాగే వర్ధమాన్ మెడికల్ కాలేజ్ అని ఢిల్లీలో ఉందండి. Next Lady Hardinge Medical College అని ఢిల్లీ. ఇది only for girl students, exclusive girl స్టూడెంట్స్కి అది టాప్. ఇవి ఢిల్లీలో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి BHU Varanasi, Banaras Hindu University Varanasi. దాంట్లో వారణాసి యూనివర్సిటీ వాళ్ళది medical college. So next another important ఏంటంటే AFMC, Armed Forces Medical College Pune. ఒకే కాలేజ్ ఉంది, దాంట్లో 135 సీట్సే ఉంటాయి. దీనికి కూడా నీట్ బేసే, కాకపోతే నీట్తో పాటు ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. అంటే ఫిజికల్ అండ్ మెడికల్ క్వాలిఫికేషన్ అయిన వాళ్ళని తీసుకుంటారు. ఎందుకనంటే దీనిలో చేసినటువంటి స్టూడెంట్స్ కంపల్సరీగా మనకి 7 years services చేయాలండి. అంటే నేషనల్ సర్వీసెస్లో చేయాలి, ఆర్మ్డ్ ఫోర్సెస్ సర్వీస్లో చేయాలి. కాబట్టి ఆ ఫిజికల్ టెస్ట్ ఇంటర్వ్యూస్లో అవి కూడా చూస్తారు దాంట్లో. అలాగే ఆ ఏఎఫ్ఎంసీలో మనకి బాండ్ కూడా తీసుకుంటారు వాళ్ళు ఆ కోర్స్ కంప్లీట్. ఎందుకంటే దానికి ఫీజు ఉండదు, ఇన్స్టెడ్ దగ్గర స్టైఫండ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మోస్ట్ ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ అది.
అయిపోయిన తర్వాత మనం ఖచ్చితంగా గవర్నమెంట్లో ఆ సర్వీస్ చేసి తీరాలి. ఒకవేళ సర్వీస్ చేయలేకపోతే, బాండ్ బ్రేక్ చేస్తే they have to pay the money. ఆ బాండ్ అమౌంట్ ఉంటుంది అగ్రిమెంట్. సో అది ఏఎఫ్ఎంసి గురించి. అలాగే MGIMS, Mahatma Gandhi Institute of Medical Science అని వార్ధా ఉందండి మహారాష్ట్రలో. దాంట్లో అదొక మంచి కాలేజీ. దానికి కింగ్ జార్జ్ కాలేజ్ లక్నోలో ఉంది. అలాగే గ్రాంట్స్ మెడికల్ కాలేజ్ ఇన్ ముంబై. తర్వాత BMRC, Bengaluru Medical Research Institute అని బెంగళూరు. అదే చెన్నైలో Madras Medical College Chennai, Stanley Medical College Chennai. దాంట్లో ఇలా ఒక 20 టాప్ ఇన్స్టిట్యూట్స్, నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి మనకి.
సో ఇవన్నీ చక్కగా మీరందరూ పాటిస్తే కంపల్సరిగా మెడికల్ సీట్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. Thank you.